ఏమో ఏంది నా చాక్లెట్లు ఏం తీసుకొని పోతున్నా?
వాడు పని మాల నాకు చిల్లర ఇమ్మంటే చాక్లెట్లు ఇచ్చినాడు, చిల్లర ఇమ్మంటే చాక్లెట్లు ఇచ్చినాడు అయ్యా.
యార్ మెడికల్ స్టోర్ లోనా? నువ్వు ఇంకా బాగున్నా పప్పు.
ఆ, మెడికల్ స్టోర్లో రాను.
నా బేదు మాత్రం లేను,
అది ఇది ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ మనవే.
అన్ని నీవే కానీ పట్టు.
దో నీ భేద మాత్రం ఐదు రూపాయలు చిల్లర లేదు. ఏందన్నా చాక్లెట్లు తీసుకో. ఇద్దనా ఐదు రూపాయలువే, ఇద్దనా ఐదు రూపాయలువే.
ఏ పిల్లరే నువ్వు సబ్బులు షాంపూలు చాక్లెట్ తీసుకునే
లే ఈలే ఫస్ట్ చిల్లరే కదా, తీ నీ చిల్లర తీసుకో పట్టా.
ఏంది నువ్వు సినిగిపోయిండే నోట్లు అణిగిపోయిండే బంధాలు? ఏమే ట్రైన్ పట్టాలు దాటుకుంటుంటే ఏమన్నా ట్రైన్ కింద పడిందా? ఏ లేదు, నాకి సిల్లర్ వేరేది.
ఏ తీసుకుంటే తీసుకో, లేకుంటే లేదు లే. ఇంకా ఐదు రూపాయలు బంద్ అవుద్దా? చాక్లెట్లు తీసుకో.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు.